అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం రెడ్డిపల్లి చెరువు కట్ట వద్ద మామిడి లారీ బోల్తా ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలను జిల్లా ఇన్ఛార్జి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పరామర్శించారు. రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులతో మాట్లాడి మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యాధికారులను సూచించారు. ప్రభుత్వం అన్ని విధాలా బాధితులను ఆదుకుంటుందని ధైర్యంగా ఉండాలని భరోసా కల్పించారు. ఈ ప్రమాదంలో ఒకే గ్రామానికి చెందిన ఐదుగురు మహిళలు, నలుగురు పురుషులు చనిపోవటం మనస్సు కలిసివేస్తోందన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
జీవితంలో బతుకు తెరువు కోసం ఇన్ని ఫ్యామిలీలు కూడా ఒకే కుటుంబానికి, ఒకే కులానికి కుటుంబానికి బంధువులందరూ ఒక కులానికి చెందిన వారందరూ కూడా చనిపోవడం కూడా మా మనసును కలిచివేస్తూ ఉంది. అదేవిధంగా ఉన్నవారిని కూడా ఇక్కడ ఎవరైతే హాస్పిటల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాటికి జరిగినటువంటి ఏవైతే ఉన్నాయో వారి మీద కూడా శ్రద్ధగా తీసుకోమని చెప్పి సూపరింటెండెంట్ గారికి కూడా ఆదేశాలు ఇచ్చాము. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు కూడా మేమందరం కూడా వచ్చాము. ఇది కూడా వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా భవిష్యత్తులో ఇలాంటివి జరగొద్దని కూడా కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా ఈ కుటుంబాలకు ఏ విధంగా న్యాయం చేయగలుగుతాము అనేది కూడా ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చి ఆ ప్రభుత్వాలను ఏదో ఆదుకుంటామని చెప్పి ప్రభుత్వం ద్వారా నివేదికలు కూడా పంపించి డాక్టర్ గారికి ఎందుకు జరిగినా ఈ విధంగా అని చెప్పి కలెక్టర్ గారు కూడా ఆల్రెడీ జరిగినట్టు మీద సమాచారం తెప్పించుకోవడం జరిగింది. పోలీసు వారు కూడా సమాచారాలు తెప్పించుకోవడం జరిగింది. వీటన్నిటిని కూడా తీసుకొని వారికి వీలైనంత వరకు ప్రభుత్వం తరఫున ఏ విధంగా సహాయం చేయగలమో చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఆ కుటుంబాల మీద ప్రగాఢ మేమందరం కూడా ముఖ్యమంత్రికి ప్రభుత్వం తరఫున కూడా సానుభూతి తెలియజేస్తా ఉన్నాము.